kavya maran Telugu ప్రజలకి ఈ పేరు తెలియని వారంటూ ఎవరు ఉండరు. కావ్య మారన్ సన్ రైజర్స్ టీంకి ఇప్పుడు చైర్మన్, అలాగే ఒక వ్యవస్థాపకుడి కళానిధి మారన్ కుమార్తె. కావ్యకి ఇప్పుడు 31 సంవత్సరాలు. ఆమె జన్మించింది చెన్నైలో. చెన్నైలో డిగ్రీ వరకు తన చదువుని పూర్తి చేసుకుంది. కావ్య మారన్కి చిన్నప్పటి నుంచి క్రికెట్ అంటే చాలా ఇష్టం. తను క్రికెట్ ఆడకపోయినా చూడడం అంటే చాలా ఇష్టమట. ప్రస్తుతం కావ్య మారన్ ఇప్పుడు సన్ రైజర్స్ టీంకి ఓనర్గా నిలిచింది. 2011లో 112 కోట్ల డబ్బులతో సన్ రైజర్స్ టీంని ఏర్పాటు చేసింది. 2024లో ఐపీఎల్ టాప్ స్కోర్గా సన్ రైజర్స్ టీం ఒకటిగా నిలిచింది. అలాగే ఆ ఇయర్లోనే ఫైనల్స్ వరకు వచ్చి ఓడిపోయింది. కానీ నిన్న ఏప్రిల్ 12 తారీఖున సాయంత్రం 7 గంటలు జరిగిన మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ పంజాబ్ కింగ్స్ని ఓడించి విజయాన్ని సాధించింది. అయితే నిన్న జరిగిన మ్యాచ్లో కావ్య మారన్ ఒక చిన్న పాపతో క్లాప్స్ కొడుతూ ఎస్ఆర్హెచ్ని ఎంకరేజ్ చేశారు. అయితే ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్ అంతా ఆ పాప ఎవరు అని చాలా క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. కొంతమంది ఫ్యాన్స్ అయితే తన కూతురు అని అనుకున్నారు. కావ్య మారన్ సోషల్ మీడియాలో పెద్దగా యాక్టివ్గా ఉండకపోయేసరికి ఫ్యాన్స్కి తన ఫ్యామిలీ విషయాలేంటో ఎవరికి తెలియదు. అయితే నిజం చెప్పాలంటే ఆ పాప కావ్య బెస్ట్ ఫ్రెండ్ కూతురట. తన ఫ్రెండ్ ఆ పాపకి జన్మనిచ్చాక 2 సంవత్సరాలకే చనిపోయిందట. దీంతో కావ్య మారన్ అప్పటి నుంచి తన ఫ్రెండ్ కూతుర్ని తనతో పాటు తను ఎక్కడికి వెళ్ళినా తనతోనే ఎప్పుడు తీసుకొని వెళ్తుందట. అయితే నిన్న జరిగిన ఎస్ఆర్హెచ్ మ్యాచ్లో తన ఫ్రెండ్ కూతుర్ని తీసుకొని వచ్చింది. ఇక ఫ్యాన్స్ అంతా కావ్య మారన్ ఆ పాపతో చూశాక కావ్యకి పెళ్ళై పాప కూడా పుట్టిందా అంటూ చాలా మంది అయితే అనుకున్నారు.